Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మనం మార్కెట్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు మనము ఈ ఎంసీక్యూస్ బుక్లో నుంచి 19 మోడల్ పేపర్లకు సంబంధించిన ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అప్లోడ్ చేశాము. ఇప్పుడు ఈ వీడియోలో 20వ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా ఈ పుస్తకం కావాలనుకున్న వాళ్ళు మీ డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి ఈ పుస్తకం పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనము 20 మోడల్ పేపర్లో ఉన్నాము. AP high court model paper 20 మొదటి 40 ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్కి సంబంధించి. క్వశ్చన్ నెంబర్ 1, ప్రాచీన భారతదేశంలో గుప్తుల యుగంలో ఘంటసాల, కదురా, చాల్ పట్టణాలు దేనికి ప్రసిద్ధి? గుప్తుల కాలంలో ఘంటసాల, కదురా, చాల్ ఈ రేవు పట్టణాలు అనమాట. అవి దేనికి సంబంధించి అంటే విదేశీ వాణిజ్యం నిర్వహించే రేవులకు ప్రసిద్ధి ఈ ఘంటసాల, కదర, చాల్. ఒకటో దానికి ఆన్సర్ ఏ, విదేశీ వాణిజ్యం నిర్వహించే రేవులకు ప్రసిద్ధి. క్వశ్చన్ నెంబర్ 2, హరప్పా నగరాల విశిష్ట లక్షణాలకు సంబంధించి ఈ కింది వ్యాఖ్యలను పరిశీలించండి. హరప్పా నగరాలు దుర్గం నగరాల యొక్క పశ్చిమ వైపు ఉన్నాయి, కరెక్టే. మహాస్నాన వాటిక దుర్గం ప్రాంతం నిర్మించబడింది, ఇది కూడా కరెక్టే. రెండు సరైనవే, ఏ మరియు బి రెండు సరైనవే. నెక్స్ట్ మూడోది, రాజ్యాలు వాటి యొక్క ముఖ్య పట్టణాల గురించి అడిగారు. చూడండి, పాండ్యులు మనకి మదురై వారి యొక్క ముఖ్య పట్టణం. పల్లవులకి కాంచీపురం. చోళులు ఉరయూర్, చోళులకి ఉరయూర్. చేరులు కురువూరు. రాజ్యాలు వాటి యొక్క ముఖ్య పట్టణాలు. అందులో పాండ్యులకి మదురై, పల్లవులకి కాంచీపురం, చోళులకి ఉరయూర్, చేరులకి కురువూరు. ఇవి మనకి 4 2 1 3, ఆప్షన్ డి. మూడో దానికి డి. నెక్స్ట్ నాలుగోది, ఈ కింది వాటిలో కాలక్రమ వరుసలో ఏర్పరచండి. మనకి ఏ సంఘటనలు ఎప్పుడు జరిగాయి దాన్ని బేస్ చేసుకొని కాలక్రమంలో అమర్చండి అని చెప్పారు. చంపారన్, గాంధీ గారు చేపట్టినటువంటి మొట్టమొదటి సత్యాగ్రహం చంపారన్, బీహార్లో ఉంది చంపారన్ 1917లో. ఖిలాఫత్ మనకి ఖిలాఫత్ ఉద్యమం 1919లో.
జాతీయ కాంగ్రెస్ పునర్ ఏకీకరణ అంటే మనకి సూరత్ సమావేశంలో విడిపోయిన అతివాదులు మితవాదులు 1916 లక్నో సమావేశంలో తిరిగి ఏకం కావడం జరిగింది. జాతీయ కాంగ్రెస్ నాగపూర్ సమావేశం, నాగపూర్ సమావేశం 1920. ఇందులో గాంధీ గారే స్వయంగా సహాయ నిరాకరణ ఉద్యమ తీర్మానాన్ని ప్రతిపాదించారు. కాబట్టి ఫస్ట్ జరిగింది ఏంటి? 1916 సి. ఆ తర్వాత 1917 చంపారన్, ఆ తర్వాత 1919 ఖిలాఫత్, ఆ తర్వాత లాస్ట్ జాతీయ కాంగ్రెస్ నాగపూర్ సమావేశం. సీక్వెన్స్ అడిగారు. సీక్వెన్స్ అయినప్పుడు మనకు ఏ తర్వాత ఏ సంఘటన జరిగింది అనేది తెలుసుకునే ఉంటే మనము ఇలాంటి ప్రశ్నలకు ఆన్సర్ పెట్టగలం. నాలుగో దానికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ ఐదోది, మహాత్మా గాంధీ ఏ భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించారు? గాంధీ గారు ఒకే ఒక సమావేశాన్ని అధ్యక్షత వహించారండి. బెల్గాం సమావేశం 1924, కర్ణాటకలోని Belgaum, 1924 Belgaum, option C. Question number 6, ఈ కింది వాటిలో ఏప్రిల్ 26, 1986 శనివారం జరిగిన పెద్ద అణు ప్రమాదం 86లో చెర్నోబిల్ విపత్తు జరిగింది. చెర్నోబిల్ విపత్తు ఆరో దానికి బి. నెక్స్ట్ ఏడోది, కింది వాటిలో ఏది ఇచ్చిన సందర్భాన్ని వివరిస్తుంది? చూడండి, ఒక స్విమ్మర్ తన చేతులతో నీటిని వెనుకకు నెడుతున్నప్పుడు దానికి ప్రతిఫలంగా నీరు ఆ స్విమ్మర్ను ముందుకు నెడుతుంది. స్విమ్మింగ్ చేసేటప్పుడు అదే కదా ప్రాసెస్. అది ఏ ఫార్ములా? న్యూటన్ మూడో ఫార్ములా, చర్యకు ప్రతిచర్యలాగా న్యూటన్ మూడో గమన నియమం, ఆప్షన్ సి. ఏడో దానికి సి. 8, రబ్బరు పదార్థాల వల్కనైజేషన్ ప్రక్రియను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? వల్కనైజేషన్ ప్రక్రియ స్టార్ట్ మనకు కనిపెట్టింది Charles Goodyear, option C. Question number 9, nail polish remover తయారీలో ఉపయోగించే రసాయనం. నెయిల్ పాలిష్ రిమూవ్ చేసే రసాయనం ఉంది కదా, అది ఎసిటోన్ అనే రసాయనంతో తయారవుతుంది, ఎసిటోన్, ఆప్షన్ డి. నెక్స్ట్ 10వ ప్రశ్న, ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన అజెండా 21 మనకు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సంబంధించి SDG ఉంది. అదేవిధంగా 21వ శతాబ్దంలో సాధించిన పర్యావరణ ప్రగతిశీల మార్పుల గురించి అజెండా 21 పర్యావరణంపై ప్రపంచ మానవ ప్రభావం కోసం సమగ్ర కార్యాచరణ ప్రణాళిక అజెండా 21. గ్లోబల్ వార్మింగ్ గురించి UNFCCC, Paris agreement, Kyoto protocol అవన్నీ ఉన్నాయన్నమాట. 10వ దానికి answer A. 11, council of scientific and industrial research ఎవరు అధ్యక్షత వహిస్తారు? సిఎస్ఐఆర్కి అధ్యక్షత వహించేది ఎవరు? శాస్త్ర సాంకేతిక రంగంలో అత్యున్నత విభాగం సిఎస్ఐఆర్, దానికి అధ్యక్షత వహించేది ప్రధానమంత్రి గారు. 11వ దానికి ఆన్సర్ బి. నెక్స్ట్, క్వశ్చన్ నెంబర్ 12, భారతదేశం మొదటిసారి అణుపరీక్ష నిర్వహించిన సంవత్సరం ఎప్పుడు అణుపరీక్ష నిర్వహించింది అంటే ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు 1974 మే 18న మొదటిసారి రాజస్థాన్ పోఖ్రాన్లో అణుపరీక్ష నిర్వహించారు. సెకండ్ టైం 1998 మే 11న వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు అణుపరీక్ష నిర్వహించడం జరిగింది. 12 దానికి ఆన్సర్ సి. నెక్స్ట్ 13, ఆంధ్ర మహాసభ మొదటి సమావేశం బాపట్లలో జరిగిన సంవత్సరం. ఆంధ్ర మహాసభలు 1913 బాపట్ల బిఎన్ శర్మ గారి అధ్యక్షతన జరిగింది. ఆంధ్ర మహాసభలు మనం గుర్తుపెట్టుకోవాలి. అందులో మొదటి 5 ఆంధ్ర మహాసభలు 5 వెన్యూస్ ఎక్కడ జరిగాయి, ఎవరు అధ్యక్షత వహించారు, అది కూడా 13 దానికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ 14, జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకునే సర్ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ను ఎప్పుడు కనుగొన్నారు? రామన్ ఎఫెక్ట్ డిసెంబర్ మనకి ఫిబ్రవరి 28. రామన్ ఎఫెక్ట్ ఎప్పుడు కనుక్కున్నారు? Science day February 28, option B. Next 15, world food safety day ఎప్పుడు జరుపుతారు? World food safety day June 7 జరుపుతారు, ఆప్షన్ బి జూన్ 7. నెక్స్ట్ 16వ ప్రశ్న, అతి పురాతనమైన టెన్నిస్ గ్రాండ్ స్లామ్ టోర్నీ ఏది? అతి పురాతనమైనది వింబుల్డన్, ఆప్షన్ సి. నెక్స్ట్ 17ది, సంతోష్ ట్రోఫీ ఈ క్రీడకు చెందినది. చూడండి, మనం ప్రతి మోడల్ పేపర్లో క్రీడలకు సంబంధించి ముఖ్యమైన ట్రోఫీలు, అది ఏ క్రీడకు సంబంధించిందని, ఆ క్రీడల యొక్క ఇంపార్టెన్స్ గురించి మనం అడుగుతూ వచ్చామండి. 1-2 ప్రశ్నలు. సంతోష్ ట్రోఫీ అనేది ఫుట్బాల్కి సంబంధించింది, 17 బి. 18, అభినవ తెలుగు లంకగా ప్రసిద్ధిగాంచింది ఎవరు? అభినవ తెలుగు లంక తుమ్మల సీతారామమూర్తి గారు, తుమ్మల సీతారామమూర్తి, 18 ఏ. నెక్స్ట్ 19, ఆంధ్ర తిలక్, ఆంధ్ర తిలక్గా పిలువబడిన స్వాతంత్ర సమరయోధుడు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు. నెక్స్ట్, పైలట్ శిక్షణ పొందిన తొలి భారతీయుడు జేఆర్డి టాటా. జేఆర్డి టాటా గారు పైలట్ శిక్షణ పొందినటువంటి తొలి భారతీయుడు. 21, SAFTA South Asia Free Trade Area, South Asia Free Trade Area SAFTA. ఇదిగోండి ఏ, 21వ దానికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ 22, గాలి ద్వారా పుప్పొడి ప్రయాణించడాన్ని ఏమంటారు? గాలి ద్వారా పుప్పొడి ప్రయాణించడాన్ని అనిమోఫిలి అంటారు, వాయు పరాగ సంపర్కం.
వాయుపరాగ సంపర్కం అనిమోఫిలి 22A. Next 23, రావోల్ఫియా అనే మందు సర్పగంధ మొక్క యొక్క ఏ భాగంతో తయారు చేస్తారంటే వేరు భాగంతో తయారు చేస్తారు, వేరుతో తయారు చేస్తారు, ఆప్షన్ బి. నెక్స్ట్ 24, రోళ్లపాడు వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎక్కడుంది? రోళ్లపాడు నంద్యాలలో ఉంది, నంద్యాల. నెక్స్ట్, ఈ కింది వాటిలో వాస్తవం కానిది అంటే రాంగ్ ఏంటి, ఇన్కరెక్ట్ ఏంటి అని అడిగారు, చూద్దాం. వాస్తవానికి భూమి కక్ష దాదాపు వృత్తాకారంలో ఉంటుంది, కరెక్టే, వృత్తాకారంలో ఉంటుంది. సూర్యునికి భూమి అత్యంత దూరం 152 మిలియన్ కిలోమీటర్స్, అపోజీ పెరిజీ ఉన్నాయి కదా, అందులో అత్యంత దూరం 152 మిలియన్ కిలోమీటర్స్ కరెక్టే. సూర్యునికి భూమి అత్యంత సమీప దూరం వచ్చేసి 147, ఇది కరెక్టే. సూర్యునికి అత్యంత దగ్గర గల గ్రహం శని కాదండి, బుధుడు. సో మనకు wrong answer option D. Next, Pacific మహాసముద్రము ఈ జలసంధితో ముగుస్తుంది. పసిఫిక్ మహాసముద్రం మనకు బేరింగ్ జలసంధితో ముగుస్తుంది, బేరింగ్, ఆప్షన్ సి. నెక్స్ట్ 27, ఉత్తరప్రదేశ్లో పంచదార పరిశ్రమలు ఎక్కువ ఎక్కడ ఉన్నాయి? మనము రైస్ బౌల్ ఆఫ్ ఇండియా ఉత్తరప్రదేశ్ అంటాము. ఇందులో భాగంగా కాన్పూర్లో పంచదార పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఆకురాల్చే ఆర్ద్ర అడవులు ఉన్నాయి? ఆకురాల్చే ఆర్ద్ర అడవులు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా శ్రీకాకుళంలో ఉన్నాయి. 28కి ఏ. నెక్స్ట్ 29, కింది వాటిని జతపరచండి. చూడండి, match the following. Ganga Kalyan Yojana GKY అంటే భూగర్భ జలాలు వెలికి తీయడం కోసం రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు గంగా కళ్యాణ్ యోజన తీసుకొచ్చారు. RIDF అంటే రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్, గ్రామీణ ప్రాంతాలలో అవస్థాపనా సౌకర్యాలు కల్పించాలి, RIDF. 3. Next PMGSY ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, గ్రామీణ ప్రాంతాలలో రోడ్లను వేయడం కోసం, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం. Jawaharlal Nehru national urban renewal mission, అది పట్టణ ప్రాంతాల అవస్థాపన సౌకర్యాలకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఐదో ప్రణాళికలో ప్రారంభమైన కింది వాటిని జతపరచండి. కొన్ని పథకాలు అవి ఏ సంవత్సరాలు స్టార్ట్ అయినాయి. కనీస అవసరాల పథకం, మనకి కనీస అవసరాల కార్యక్రమం 1974లో స్టార్ట్ అయింది. 20 సూత్రాల కార్యక్రమం 1975, పనికి ఆహార పథకం 1977, సామాజిక అడవుల పెంపక కార్యక్రమం సోషల్ ఫారెస్ట్రీ 1976.
Next question, Lakdawala committee ఈ కింది వాటిలో దేనికి సంబంధించింది? లక్డావాలా కమిటీ పేదరికపు అంచనాల కోసం. మన భారతదేశంలో పేదరికపు అంచనాలు ఇప్పటికీ లక్డావాలా కమిటీ బేస్ చేసుకుని మనం లెక్కిస్తున్నాము. 31 దానికి సి. 32, వన్ నేషన్ వన్ ఎలక్షన్ సాధించడానికి జమిలీ ఎన్నికలు డిసెంబర్ 17, 2024 లోక్సభలో ఏ బిల్లు ప్రవేశపెట్టారు? అది 129 రాజ్యాంగ సవరణ బిల్లు, కరెక్టే. 129 రాజ్యాంగ సవరణ బిల్లు. కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల సవరణ బిల్లు 2024 ఇది కూడా ప్రవేశపెట్టారు. ఏ మరియు బి రెండు సరైనవే. 32కి సి. 33, జనవరి 2025లో పశ్చిమ ఆఫ్రికా రాష్ట్రాల ఆర్థిక సంఘం నుండి ఈ కింది ఏ మూడు దేశాలు వైదొలిగాయి? పశ్చిమ ఆఫ్రికా రాష్ట్ర ఆర్థిక సంఘం నుండి మాలి, బుర్కినా ఫాసో, నైజర్ ఈ మూడు కూడా వైదొలిగాయి. 33 ఏ. 34, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గల్ఫ్ ఆఫ్ మెక్సికోకు ఇటీవల ప్రతిపాదించిన కొత్త పేరు గల్ఫ్ ఆఫ్ మెక్సికో. దానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అమెరికా గల్ఫ్ అనే పేరు ప్రతిపాదించారు. 34 America Gulf, option A. 35, రాజస్థాన్లోని ఏ జాతీయ ఉద్యానవనంలో అరుదైన మాంసాహార మొక్క యాట్రిక్యులేరియా, ఇది మాంసాహార మొక్క అండి. అది ఎక్కడ కనుక్కున్నారంటే Keoladeo national park, Keoladeo national park. Next 36, ఈ కింది వాటిలో పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అన్యాయమైన మార్గ నిరోధక చట్టం 2024 పరిధిలోకి వచ్చేవి ఏవి? upsc వస్తుంది, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వస్తుంది, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, ఇవన్నీ వస్తాయి. నెక్స్ట్ 37, రాష్ట్ర ప్రతిపాదన హేతు రెండు ఇచ్చారు చూడండి. రాష్ట్ర మంత్రి మండలిలోని మంత్రుల సంఖ్య భారత రాజ్యాంగంలో నిర్దిష్టంగా చెప్పబడలేదు. రాజ్యాంగంలో ఏం చెప్పలేదు, కానీ 91 రాజ్యాంగ సవరణ ద్వారా దిగువ సభలో, కేంద్రంలో అయితే లోక్సభ, రాష్ట్రంలో అయితే రాష్ట్ర విధానసభలో సభ్యుల మొత్తం సంఖ్యలో 15% మించకూడదు. అది 91 రాజ్యాంగ సవరణ. ఈ పాయింట్ కరెక్ట్ అంటే రాజ్యాంగం స్పష్టంగా చెప్పలేదు, కరెక్టే. మంత్రిమండలి యొక్క సంఖ్య నిర్ణయించడంలో అనేక ఒత్తిళ్లు కూడా పనిచేస్తాయి, ఇది కూడా కరెక్టే, అందుకే చెప్పినట్టుంది. రెండు సరైన వివరణ, ఆప్షన్ ఏ. 38, రాజ్యాంగంలోని ప్రకరణ 163 ప్రకారము గవర్నర్కి మంత్రులు ఇచ్చిన సలహా మాన్యతకు సంబంధించి ఈ కింది వ్యాఖ్యలు ఏది సరైనది? మంత్రులు ఇచ్చిన సలహాలు ఏ న్యాయస్థానంలో కూడా ప్రశ్నించకూడదు, ఆప్షన్ ఏ. నెక్స్ట్ 39, రాష్ట్ర శాసనసభలోని ఎగువ సభలో ఇతర సభ్యులలో ఎవరు ఉంటారు? మనకు ఎమ్మెల్సీలు ఉంటారు కదా, ఎమ్మెల్సీల్లో ఎవరెవరు ఉంటారని అడుగుతున్నారు. అందులో 1/3 స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు. 1/3 వంతు మందిని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. 1/6 వంతుని గవర్నర్ గారు నామినేట్ చేస్తారు, గవర్నర్. అదేవిధంగా 1/12 వంతు మందిని ప్రభుత్వ ఉపాధ్యాయులు, టీచర్స్ ఎన్నుకుంటారు. 1/12 వంతు మందిని గ్రాడ్యుయేట్స్, పట్టభద్రులు ఎన్నుకుంటారు. ఇది ప్రాసెస్. మనకు విధాన మండలి, శాసన మండలి, ఎమ్మెల్సీలు ఉన్నారు కదా, ఎమ్మెల్సీలు ఎలా వస్తారు? 1/3 వంతు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు. 1/3 వంతు ఆ విధాన సభలోని శాసనసభలోని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. 1/6 వంతు మందిని గవర్నర్ నామినేట్ చేస్తారు. 1/12 వంతు మందిని ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎన్నుకుంటారు. 1/12 వంతు మందిని గ్రాడ్యుయేట్స్, పట్టభద్రులు ఎన్నుకుంటారు. ఇది ప్రాసెస్. చూడండి, రాష్ట్ర శాసనసభలోని ఎగువ సభలో ఇతర సభ్యులతో పాటు ఉండేది ఎవరు? 1/12 వంతు ఉపాధ్యాయులు, 1/3 వంతు మున్సిపాలిటీలు స్థానిక సంస్థలు, 1/12 నమోదైన పట్టభద్రులు. ఇదే కరెక్ట్. ఇక్కడ చూడండి, స్త్రీల చేత అనే పాయింట్ ఉంది, ఇది రాంగు. స్త్రీలు సపరేట్గా ఏమి ఎన్నుకోరండి. ఇది ఇక్కడ కూడా స్త్రీలో స్త్రీలను ఉంది, ఇది రాంగే. ప్రజలచే ప్రత్యక్షంగా, ఇది రాంగే. ఆప్షన్ ఏ సరైనది. నెక్స్ట్ 40, ఏ రాష్ట్రానికైనా గరిష్టంగా అనుమతించబడిన విధానసభ సభ్యుల సంఖ్య ఎంతమంది? ఒక రాష్ట్రంలో గరిష్టంగా ఎమ్మెల్యేలు ఎంతమంది ఉండొచ్చు? ఎమ్మెల్యేలు గరిష్టంగా మ్యాక్సిమం 500 మంది ఉండొచ్చు. మినిమం కనీసం 60 మంది. ఓకే, అదే ఎమ్మెల్సీలు అనుకోండి, ఎమ్మెల్సీలు మినిమం వచ్చేసి 40 మంది, మ్యాక్సిమం వచ్చేసి ఆ రాష్ట్ర శాసనసభ సభ్యులలో 1/3 వంతు మించకూడదు అనే ఉంటుంది. ఇది మనకు సంబంధించి ఇవండి టాప్ 20 మోడల్ పేపర్స్కి సంబంధించి. ఎవరైతే హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించిన ఎగ్జామ్స్ రాయబోతున్నారో మీ అందరికీ కూడా ఆల్ the very best. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఎంసీక్యూస్ మీ ప్రిపరేషన్కి ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఈ top 20 model papers MCQs explanation videos అన్నీ కూడా AP HIGH COURT అనే ప్లేలిస్ట్లో అన్నీ అందుబాటులో ఉన్నాయి. మీరు ప్రాక్టీస్ చేయండి. ఎంసీక్యూస్ మీకు టైం ఉంటే ఏదైనా డౌట్ ఉన్న దగ్గర వెంటనే మీరు వీడియోస్ ఏ మోడల్ పేపర్లో ఏ పార్ట్ డౌట్ ఉందో అది కూడా చూసుకోండి. Thank you very much.